హలో అండి అందరికీ. ఈ వీడియోలో చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు అనమాట, అక్క మీరు లైనింగ్ అనేది షింక్ చేయరా అనేసి. ఎందుకు చేయనంటే ఖచ్చితంగా అయితే లైనింగ్ అయితే షింక్ చేస్తాను. కాకపోతే టైం లేనప్పుడు షింక్ అయితే వాటర్లో పెట్టి మనం ఆరేసి కట్ చేసేటప్పటికి కొంచెం టైం అయితే పడుతుంది అనమాట. మనకి అర్జెంటుగా ఇప్పుడు మార్నింగ్ వచ్చేసి ఒకరు వచ్చి బ్లౌజెస్ అయితే ఇచ్చారండి. ఇది నాకు మధ్యాహ్నం ఇప్పుడు ఉదయం 10కి ఇచ్చారు. మనకి మధ్యాహ్నం కదా బ్లౌజ్ కావాలి అన్నప్పుడు ఏం చేయాలి, షింక్ చేయడానికి వాటర్లో పెట్టడానికి మనకి టైం ఉండదు కదా. అలాంటప్పుడు నేను పాటించేది ఏంటి అంటే, ఇదిగోండి శారీ అయితే ఇదండి. ఇవాళ వస్తారనమాట, ఒక 3 గంటలకంతా వచ్చి తీసుకెళ్ళిపోతారు. ఇప్పుడు మనకి అర్జెంట్ 10కి అట్లా వచ్చింది మనకి ఇది. ఇంక ఇప్పుడు దీన్ని వెంటనే కట్ చేసేసి స్టిచ్ చేసి ఈవినింగ్ కదా ఇచ్చేయాలన్నమాట. మళ్ళీ హుక్స్ ఒక గంట పడుతుంది, కట్ చేయాలి, కుట్టాలి, టైం పడుతుంది. కాబట్టి ఇవి మనకి లైనింగ్ షింక్ చేయడానికి అస్సలు వీలు ఉండదు. అందులో లైనింగ్ కూడా మనల్నే తెచ్చుకోమన్నారు అనమాట. అలాంటప్పుడు ఏం చేస్తాను అంటే, ఇదిగోండి దీని కిందకైతే బ్లాక్ లైనింగ్ అయితే తెచ్చానండి. బ్లూ వేస్తే కలర్ ఊడిపోతుంది అనమాట. ఇలా లైనింగ్ అయితే తీసుకొచ్చుకునేస్తాం కదా మీటరు. ఇది మనకి షింక్ చేసే టైం ఉండనప్పుడు ఏం చేయాలి అంటే, ఇదిగోండి ఈ విధంగా క్లాత్ని ఇలాగ ఓపెన్ చేసేసేయండి. ఇలా ఓపెన్ చేసేసిన క్లాత్ని ఇదిగోండి ఈ కార్నర్లో ఒకటి పట్టుకోండి, ఈ కార్నర్లో ఒకటి పట్టుకొని ఈ విధంగా అయితే లాగేసేయాలన్నమాట. ఈ విధంగా లాగేసామంటే క్లాత్ అనేది వాటర్లో పెట్టకుండానే మనకి షింక్ అయిపోతుంది. మీరు ఒకవేళ మళ్ళా బ్లౌజ్ నీళ్ళలో పెట్టినా కూడా రంగు ఊరుతుంది, కానీ బ్లౌజ్ అయితే షింక్ అవ్వదు అనమాట. ఇది ఒక మంచి టిప్ అండి టైలర్స్కి. షింక్ చేసేది మనకి వీలు లేనప్పుడు ఇవ్వండి ఈ విధంగా మనం యూజ్ చేసుకున్నామంటే మనకి ఆల్మోస్ట్ ఇంకా షింక్ అయిపోయినట్టే. ఇది ఓన్లీ ఇంకా మనకి రంగు ఒకవేళ నీళ్ళలో పెడితే రంగు వదులుతుందేమో కానీ షింక్ అయితే అవ్వదన్నమాట. బాగా 4 కార్నర్స్ నుంచి క్లాత్ అయితే ఇలా లాగేసుకోవాలి మనము, అప్పుడు మనకి నీట్గా వచ్చేస్తుంది. ఇంతేనండి. ఈ విధంగా మనం షింక్ చేసుకున్నాము అనుకోండి, మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది క్లాత్. ఇంకా టైం లేనప్పుడు తప్పదు కదండి, ఇది మనం నీళ్ళలో పెట్టి చేయాలి, మనం ఐరన్ చేసి కట్ చేయాలంటే టైం అయిపోతుంది అనమాట. అందువల్ల ఏంటంటే నా కటింగ్స్లో మోస్ట్లీ ఇలానే ఉంటాయన్నమాట. ఇంకా కొంచెం టైం ఉంది అనుకున్నప్పుడు లైనింగ్స్ అన్ని ఒకసారిగా షింక్ చేసేసుకుంటాను. వీలు కానప్పుడు ఈ విధంగా అయితే చేసేస్తాను. మనకు వచ్చే కస్టమర్స్లో ఎక్కువ అర్జెంటుగా వచ్చే బట్టలే ఎక్కువ ఉంటాయండి. అందువల్ల ఏంటంటే ఈ విధంగా అయితే సెట్ చేసేస్తాను. శారీ కూడా చూపిస్తాను నేను మీకు. ఇది మా ఫ్రెండ్ శారీ ఏనండి, అర్జెంట్ అని చెప్పి తెచ్చింది. ఇదిగోండి ఇలాగా బ్లూ శారీ అనమాట. శారీ వచ్చేటప్పటికి 500 అంట. చాలా అంటే చాలా బాగుందండి ఈ శారీ. మంచి బ్లూ కలర్కి ఇలాగా మొత్తం ఇప్పుడు మళ్ళీ చెమ్కీస్ అయితే మళ్ళీ ఇప్పుడు ట్రెండ్ అయిపోయాయి కదా. ఇదిగోండి, ఈ విధంగా అయితే మొత్తం చెమ్కీస్ అయితే వచ్చేసాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ టిప్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఎవరికన్నా ఇలా ఇబ్బంది పడే వాళ్ళకి కూడా షేర్ చేయండి. చాలా అంటే అసలు ఏం షింక్ అవ్వదండి, మనం కుట్టిన తర్వాత బ్లౌజ్ ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. మనం వాటర్లో పెట్టి షింక్ చేసినా కూడా ఇలానే ఉంటుంది. కలర్ ఒక్కటే చేంజ్ అవుతుంది మళ్ళీ మనం బ్లౌజ్ ఉతుక్కున్నా కూడా, అంతేగాని క్లాత్ అయితే ఇలానే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.